భారీగా చేసుకొచ్చారు. ఆ ఇంపాక్ట్ రాయలసీమలో ఒక ఊపు తెచ్చిపెట్టింది వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
అది మెయిన్ పాయింట్ అనమాట.
అభ్యర్థులు ముందుగా డిసైడ్ చేసి సభలు పెట్టడం కూడా ఒక ప్లస్ పాయింటా వైసీపీకి?
అట్లేం లేదు కదా, అన్నీ చేయలేదు కదా, ఇప్పటికే అనౌన్స్ చేసింది కొన్ని చేశారు అంతవరకు, డెబ్బై రెండు చేశారు, ఇంకా ఉన్నాయి కదా.
ఆ! అన్నీ కొన్ని చేశారు కదా! మాక్సిమం డెబ్బై డెబ్బై రెండు ఎన్నో అయినట్టున్నాయి కదా! హ్మ్. హ్మ్.
బేసిక్గా కొన్ని చోట్ల అభ్యర్థులు చెప్పినా చెప్పకపోయినా వాళ్ళకి చెప్పేస్తున్నారు కదా నువ్వే ఇన్ఛార్జ్ అనేది, వాళ్ళకి సంబంధించినంత వరకు క్లియర్గా ఉంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అంటే టీడీపీ జనసేనలాగా దోబూచులాట అయితే లేదు.
అది క్లియర్, అది మెయిన్ ఉపయోగం, అది బాగా ప్రయోజనం అవుతుంది.
హ్మ్. అఫీషియల్‌గా అనౌన్స్ చేయకపోయినా. హ్మ్. హ్మ్.
ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఇంకా అనౌన్స్ ఇద్దరు కూడా ఇప్పట్లో చేసే ఉద్దేశం కూడా లేరు. వీళ్ళిద్దరు అసలు ఎన్ని సీట్లు అనేది అనౌన్స్ చేయడానికి కూడా ఇంట్రెస్ట్ చూపెట్టట్లా.
హ్మ్. ఏ సభ పెట్టినా, ఏ పార్టీ సభలు పెట్టినా జనాన్ని చూసి బలం పెరిగిందని ఎంతవరకు అనుకోవచ్చు?
అంటే ఇదేంటంటే ఓ రకంగా చెప్పాలంటే సైకలాజికల్ ట్రీట్మెంట్, బయట జనంలో ఒక చర్చ జరగాలి.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన గుంటూరులో చూశాను నేను, మెయిన్ హైవే మీద నుంచి ఊరు మొత్తం డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖరు తెలుగుదేశం అభ్యర్థి అని హోర్డింగ్లు పోస్టర్లు ఇవన్నీ పెట్టుకొచ్చారు.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! అవును. హ్మ్.
వాస్తవంగా అతని అభ్యర్థిని ఇంత ఇంతవరకు ఖరారు చేయలేదు, అనౌన్స్ చేయలేదు, ప్రకటించలేదు.
ప్రకటించలేదు. అంటే అఫీషియల్‌గా డిక్లేర్ చేయలేదు మరి.
కానీ అతనికి అతనే పెమ్మసాని చంద్రశేఖర్ అని నేను అనే పేరుతో ఒక ఐదారు కోట్ల రూపాయలు పెట్టి
హ్మ్. భారీ భారీ ఫ్లెక్సీలు, కటౌట్లు పెట్టుకున్నారు.
భారీగా పెట్టుకొచ్చారు.
అవును.
వాస్తవంగా ఆల్రెడీ ఉమ్మారెడ్డి వెంకటరమణ పేరు ఎప్పుడూ అనౌన్స్ చేశారు వైసీపీ.
ఇంకా అవును.
అతను ఎవరో కూడా ఇప్పటిదాకా తెలియదు, అతని ఫో బొమ్మ తెలియదు, అతని పేరు తెలియదు.
పాపం ఎక్కడ ఫ్లెక్సీలు పెట్టుకోలేదు.
ఎందుకని అది ఇక్కడ లైమ్ లైట్లో ఉండటం, ముందు మనల్ని మనం పరిచయం చేసుకోవాలా.
హ్మ్. ప్రచారం ఇంపార్టెంట్. అవును.